రామ్ వెళ్దామా?
వెళ్ళిపోదాం. ఈ ఆఫ్రికన్ కంట్రీస్లో కొన్ని కొన్ని కంట్రీస్లో ఇది వేసుకోకపోతే పోలీసెస్ ఫైన్స్ వేస్తారంట.
మన ఇండియన్ స్టైల్లో శారీస్ కట్టారు. బాయ్, హరే కృష్ణ. వన్ జాంబో. ఈరోజు మీరు చాలా మంది నన్ను కెన్యాకి ఎవరైనా వ్లాగర్స్ వచ్చినప్పుడు వాళ్ళని మీట్ అవ్వండి మీట్ అవ్వండి అని అడుగుతుంటారు కదా. ఈరోజు Ram the traveller అని చెప్పి ఒక ఆయన కెన్యాకి వచ్చారు. సైకిల్ రైడ్ చేస్తారు. ఎంతమంది మీకు తెలుసు అనేది, మీకు ఆయన ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Aje bro?
నాకైతే నేను రీసెంట్గా వీడియోస్ సెర్చ్ చేస్తుంటే ఈ Kenya గురించి, కెన్యాకి వచ్చాను అని వీడియో పెట్టారనమాట ఆయన.
Yaani unataka kuongea na mimi, unaangalia mwenye ako nyuma na mimi nakusalimia.
అందుకని చెప్పి నేను మెసేజ్ చేయగానే ఆయన రిప్లై ఇచ్చారు. తన్ని మీట్ అవుదామని చెప్పి నిన్న వచ్చి కలిశారు మనల్ని. ఈరోజు మన ఇంటికి తీసుకెళ్దాం తన్ని అని చెప్పి వచ్చాను. ఇగో తను ఉండే హాస్టల్ దగ్గరికి అయితే వచ్చాను. ఈరోజు చెక్అవుట్ చేసి మన ఇంటికి వస్తారంట. రండి చూద్దాం. మేమైతే రామ్ని పిక్ చేసుకోవడానికి వచ్చాం. రామ్ అయితే ఇక్కడ ఉన్నారు. ఓకే, వస్తున్నారు. రామ్, మీ మీద వ్లాగ్ తీస్తున్నాం. మీ సైకిల్ ఏది? ఓకే, మీరు లగేజ్ ఇక్కడ పెట్టేసి సైకిల్లో వస్తారా?
సో ఏం చేస్తారంటే, ఈ కారు ఉంది కదా, ఇట్లా పెట్టేసేయండి, ఇట్లా వెళ్ళిపోతాం కదా, బాగుంటుంది.
ఓకే ఓకే ఓకే. మీరు లగేజ్ తీసుకొచ్చింది.
నా లగేజ్ లోపల తీసుకుని వస్తాను.
ఓకే, తీసుకోండి. ఫస్ట్ ఉన్న హాస్టల్ అయితే ఇదండి. ఇక్కడ ఉన్నారు. ఇక్కడ నుంచి ఇప్పుడు మన ఇంటికి తీసుకెళ్తున్నాం. ఇది హాస్టల్ అవుట్ సైడ్ ఇలా ఉంది. తన వ్లాగ్లో చూడండి హాస్టల్ లోపల ఎలా ఉందనేది. నేనైతే అవుట్ సైడ్ చూపిస్తున్నాను. సైకిల్ రైడ్కి అయితే ఎంత తక్కువ లగేజ్ ఉందో చూడండి. ఈ లగేజ్తో ఇండియా నుంచి Kenya వచ్చేసారు ఈయన. ఎలా సర్వైవ్ అవుతారో నాకైతే తెలియదు, కానీ చాలా తక్కువ లగేజ్ ఉంది. మరి ఎన్ని డేస్ అవుతుందో ఏమో తెలియదు, చూడాలి. రామ్ అయితే రిఫ్లెక్షన్ జాకెట్ వేసుకోలేదు కదా మీరు? ఫస్ట్ టైమా?
ఇంత ఫస్ట్ టైమా?
ఓకే,
ఈ ఆఫ్రికన్ కంట్రీస్లో కొన్ని కొన్ని కంట్రీస్లో ఇది వేసుకోకపోతే పోలీసెస్ ఫైన్స్ వేస్తారంట.
అవును,
అది పక్కన పెట్టేస్తే ఫస్ట్ మన సేఫ్టీ, ఎందుకంటే ఇక్కడ రోడ్స్ అనేవి చాలా తక్కువ, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, రోడ్స్ కూడా చిన్నవి.
సేఫ్టీ.
మనల్ని వెంటనే వాళ్ళు వచ్చి దాన్ని ఏమంటారు తగిలించారనుకోండి, ఇంకా అంతే, రైడ్ ఆగిపోద్ది.
ఇంకా రైడ్ స్టార్ట్ చేయలేదు. అప్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువ ఉంటాయి, కేర్ఫుల్గా చేయాలి.
అంటే ఒకసారి వచ్చిన తర్వాత ఇంకా అవన్నీ పట్టించుకోకూడదండి, గో విత్ the flow అంటా వెళ్ళిపోవాలంతే.
స్టార్ట్.
Keeping left.
వాళ్ళ రూమ్ నుంచి, రామ్ రూమ్ నుంచి మా ఇంటి దగ్గరికి రావటానికి ఆల్మోస్ట్ మామూలుగా కార్లో అయితే ఒక 10 మినిట్స్లో వచ్చేయచ్చు. బైసికల్లో కాబట్టి ఆల్మోస్ట్ 20 మినిట్స్ పట్టిందండి మాకు. తనకి వాళ్ళ రూమ్ నుంచి ఇక్కడికైతే వచ్చాడు. ఇక్కడి నుంచి చూడాలి అంతే. ఇప్పుడు రామ్తో కలిసి మేము కికుంబా మార్కెట్ చూపిస్తున్నాను రామ్కి. మరీ డేంజరస్ ప్లేస్ ఏం కాదులే, కానీ కొంచెం సేఫ్ ప్లేసే. కెన్యన్స్ మార్కెట్ కావాలని అడిగితే సరే రా నీకు కికుంబా మార్కెట్ చూపిస్తానని చెప్పా. రామ్ వెళ్దామా?
వెళ్ళిపోదాం.
వీధుల్లో రోడ్ల సైడ్ చిల్లర కొట్లు ఇట్లా ఉంటాయి. ఇక్కడ మన సైడ్ అమ్మినట్టుగానే అమ్ముతున్నారు బట్టలు అవన్నీ కూడా. అటు చూడండి ఒకసారి.
రామ్తో కలిసి గికుంబా మార్కెట్కి అయితే వచ్చాను. ఎలా ఉంది గికుంబా మార్కెట్?
ఏ మామూలుగానే ఉంది కదా, మామూలుగానే ఉంది.
బాగానే ఉందా? రామ్ ప్రయత్నాలు ఎక్కువ చేస్తున్నాడు గికుంబా మార్కెట్ని తీయాలని చెప్పి. ఇదిగో కష్టాలు కష్టాలు కాదు, అమ్మాయి జుట్టు బాగుందంట, అమ్మాయి దగ్గరికి వెళ్ళి మళ్ళీ వీడియో తీస్తున్నాడు మనిషి. అదిగో అదిగో చూడండి, ఆమెను వీడియో తీస్తుంటే వీళ్ళ కెన్యన్స్ ఫీలింగ్ చూడండి, పిచ్చోళ్ళని చూసినట్టు చూస్తున్నారు.
ఉగాండా.
Kenya లో ISKCON టెంపుల్కి రామ్తో వచ్చాను. ఇదిగో మీరు కూడా చూడండి, ఇది వరకు ఒక వీడియోలో చూపించాను ఆల్రెడీ, కానీ మళ్ళీ చూపిస్తున్నాను. చాలా పెద్ద టెంపుల్ ISKCON temple. లోపల ఎలా ఉందో చూపిస్తారండి. అసలు నాకు ఇక్కడికి వస్తే చాలా ప్లెజెంట్గా భలే అనిపిస్తుంది. ఇక్కడ ఫుడ్ కూడా మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఫ్రీగా కూడా పెడతారండి. ఎక్కువ శాతం ఇక్కడ కెన్యన్ డివోటీస్ కూడా ఉంటారు. అది చాలా స్పెషల్ అనిపిస్తుంది ఈ టెంపుల్లో. ఇగో ఇక్కడ మొత్తానికి హరే కృష్ణ టెంపుల్ ఇది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో టెంపుల్ అయితే. ప్రేయర్స్కి రెడీ చేసుకుంటున్నారు ఈవినింగ్ ప్రేయర్స్కి. ఇక్కడ షాప్ ఉంటుంది, మనకి ఏమన్నా కృష్ణుడికి సంబంధించిన వస్తువులు కావాలంటే ఇక్కడ అమ్ముతారనమాట. ఇక్కడ వాళ్ళ గురూజీ. కెన్యన్ భజన్స్ కూడా చూపిస్తాను, వాళ్ళని కూడా మీట్ అవుదాం రండి. ట్రై చేస్తాను, ఇక్కడ ఉన్నారేమో.
దైవ కీర్తనలు చాలా బాగా పాడతాడంట Africa.
హరే కృష్ణ టెంపుల్లో ఫామ్ ఉంటుందండి వాళ్ళది, ఫామ్లో ఓన్గా చేస్తారనమాట. అక్కడి నుంచి ఇది క్లోజ్ చేశారు ఇప్పుడు నేను వచ్చే టైంకి. ఇలా అన్నీ పండిస్తారనమాట, కూరగాయలన్నీ పండించి ఇక్కడ పెడతారు. పిడకలు కొన్నాను ఇక్కడ, ఇంకా ఆవు పిడకలు ఉన్నాయి చూడండి అక్కడ లోపల ఆవు పిడకలు కొన్నాను. అలా మంచిగా ఉంటాయి. అలాగే ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ ఇది ఒక హాలు, దాని తర్వాత ఇక్కడ స్వీట్ షాప్ ఉంటుందండి, చాలా బాగుంటాయి స్వీట్స్ అయితే, ఎక్సలెంట్ ఉంటాయి. ఇంకో ఇది స్వీట్ షాపు, నేతితో చేస్తారు, చాలా ఫ్రెష్గా ఉంటాయండి స్వీట్స్, చాలా బాగుంటాయి. ఇక్కడ నుంచి మోతిచూరు లడ్డు కొనుక్కొని తీసుకెళ్ళాను అనమాట. మన ఇండియన్ స్టైల్లో శారీస్ కట్టారు. బాయ్, హరే కృష్ణ.
ఇండియన్ స్టైల్లో శారీస్, ఇండియన్ స్టైల్లో ధోతీలు చూసాం కదా. ఇక్కడ నుంచి ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. రామ్ పద ఇంకెళ్దాం. వ్లాగర్ డైలీ రొటీన్ చూడండి. రామ్ పొద్దునంతా ట్రావెల్ చేసి వచ్చాడు, ఇప్పుడు ఎడిట్ చేస్తున్నాడు వీడియోని. ఏం చేస్తున్నావు రామ్?
ఇప్పుడు ఎందుకండి
అంతా ఎడిటింగ్ కూర్చున్నాడు, పొద్దునంతానేమో తిరిగి వచ్చాడు.
అంటే ఎడిటింగ్ ప్లస్ కామెంట్స్ కూడా చూసుకుంటాను. వీడియోలో కామెంట్స్ ఏమేం చేస్తున్నారు కామెంట్స్ చూసి. ఇప్పుడు ఏం లేదు, చాలామంది కూడా వీటిలో కామెంట్స్ ఏముంటాయంటే హాయ్ అన్న, ఎలా ఉన్నావు, బాగున్నావా, ఇలాంటి వాటిలో అన్నింటికి కూడా లవ్ సింబల్ కొట్టేయడం. ఏదైనా క్వశ్చన్ తెలియని క్వశ్చన్ ఏదైనా ఉందనుకోండి, అలాంటి వాటికి ఆన్సర్ ఇస్తాను చూసంతే.
ఒక వ్లాగర్కి నైట్ ఏం పని చేస్తారంటే ఇదే. ఇప్పుడు ఆల్మోస్ట్ టైము మాకు 10 అవుతుంది.
లేదు అలా లేదు లేదు అలా ఏం లేదు. యాక్చువల్గా నేను మామూలుగా అయితే నా సైకిల్ రైడ్ అయితే నేను మామూలుగా ఇప్పుడు ఇది Africa కాబట్టి 5కే ఫినిష్ చేసుకోవాలి సైకిల్ రైడ్. ఎందుకంటే 5 తర్వాత నైట్ టైం అంత సేఫ్ కాదని చాలామంది చెప్పారు. నేను 5కి ఫినిష్ చేసుకుంటే ఈ రైడ్లో మామూలుగా ఇంతకుముందు అఖండ సైకిల్ యాత్ర, అదే ఇండియా టు మయన్మార్ అని చెప్పా కదా, ఆ రైడ్లో వచ్చేసి మార్నింగ్ నేను 9కి 8కి అట్లా స్టార్ట్ చేస్తే ఈవినింగ్ 6-7 వరకు తొక్కుతూ ఉండేవాడిని. 7కి అయిపోయింది అనుకోండి, స్టే దొరికింది కదా నాకు, టెంట్ అదంతా సెట్ చేసేసుకొని ఫుడ్ తినేసేసి నేను ఇంక అప్పటి నుంచి ఒక 2 గంటల్లో ఎడిట్ ఫినిష్ చేసుకొని ఇంక పనుకునేవాడిని అనమాట. అంటే 9-10కి. ఇప్పుడు ఏంటంటే నాకు ఇవాళంతా మేడం గారితో కలిసి తిరిగాను డే మొత్తం.
అదేలే.
జస్ట్ మేము వచ్చింది ఎన్నింటికి, 7కో ఏమో వచ్చాము. ఇంకా అట్లా ఫుడ్ తినేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు చేసేసుకుంటున్నాను అనమాట. అది అంతే. మామూలుగా అనుకోండి ఇప్పుడు Africa లో 5కి అయిపోయింది అనుకోండి నా రైడ్, అంటే నాకు స్టే దొరికితే ఒకవేళ నేను 8 కల్లా ఫినిష్ చేసేసుకుంటా ఎడిటింగ్. నెట్ దొరికింది అనుకోండి అప్లోడ్ పెట్టేస్తాను, లేదంటే నెట్ దొరికినప్పుడు పెడతాను. సింపుల్. ఒక క్రియేటర్గా తప్పదు, అంటే కొన్ని కొన్నిసార్లు దొరకకపోవచ్చు అది, కానీ మనకి వీలున్నప్పుడైతే ట్రై చేయాలి.
అదేలే.
ఇప్పుడు నాకు ఇంటర్నెట్ ఉంది మీ హౌస్లో, అందుకని నేను ఏంటంటే చేస్తున్నాను. ఒకవేళ నాకు ఇంటర్నెట్ లేకపోతే చేసినా వేస్ట్ కదా, అందుకని చేస్తున్నాను అంతే.
మరి అవును, కుదరదు కదా. క్వాలిటీకి బాగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. నేను దగ్గర నుంచి చూస్తున్నాను కాబట్టి నాకు అర్థమైంది.
4K minimum ఉంటే బాగుంటుందండి భావితరాలు కూడా చూస్తానికి. ఇప్పుడు మామూలు 1080p video అనుకోండి, ఇప్పుడు వాళ్ళకే చూస్తానికి ఉంటుంది. అదే నేను 4Kలో తీసాను అనుకోండి, ఒక 10 years తర్వాత చూసినా కానీ వాళ్ళకి టీవీలో పెట్టుకొని చూసినా కానీ బాగుంటుంది క్వాలిటీ, అందుకని 4K అంతే.
ఓకే రామ్, ఇప్పుడైతే నిన్ను నేను డిస్టర్బ్ చేయను, ఇంకా చేసేసుకొని పడుకో. ఓకే.
రేపు మార్నింగ్ వచ్చేసి కొన్ని ప్లేసెస్ అయితే కవర్ చేయాలి మేడం చెప్పారు. ఏది ఏదో నేషనల్ పార్క్ వ్యూ, ఇంకోటి నాకు గ్యాస్ ఒకటి తీసుకోవాలి, దొరికితో దొరకదో, ఇంకా ఏదో చూపిస్తా అన్నారు 2-3 పాయింట్లు ప్లేసెస్.
2-3 Kenya లో కొంచెం.
Kenya లో నాది లాస్ట్, Kenya లో నైరోబీలో లాస్ట్ బ్లాగ్ నాది, ఇంకా మేడంతో షూట్ చేసేది రేపు అదంతే.
అంతే అదనమాట. ఓకే, నేను జస్ట్ నైట్ ఏం చేస్తున్నాడో చూపిద్దామని చెప్పి తీస్తున్నాను అనమాట, అంతే. ఓకే
ఒకటి ఈ వీడియో చూసే వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను. సో మీరు చూస్తుంది రామ్ ది ట్రావెలర్ని, జస్ట్ ఒక ట్రావెలర్ని. నా ప్రొఫెషన్ ఇదంతా తీసి పక్కన పెట్టేశాను అనుకోండి, just we all are same, అంతా ఒకటే అండి, అంతే ఇంకా.
అంతే.
సో అది.
Okay, bye.